హలో అందరికీ, మీ Anu Ravila. ఈరోజైతే ఒక మంచి వంట అయితే మీకు చూపిస్తాను. కాకరకాయ అందరూ చేదు ఉంటుందని తినరు కదా, ఆ చేదు లేకుండా కాకరకాయ అయితే ఎట్లా వండాలనేది పులుసులో నేను చూపించిన. ఇప్పుడు ఫ్రై చూపిస్తా, చాలా బాగుంటుందండి. తింటా ఉంటే తినాలనిపించిద్ది. కాకరకాయని అసలు వదలరనమాట, అంత బాగుంటుంది. వాటి కోసం అయితే కాకరకాయలు అయితే ఒక ఐదు తీసుకున్నాను అనమాట. ఈ కాకరకాయలని శుభ్రంగా కడిగేసి ఆ తర్వాత పైన పొట్టు ఉంటుంది కదా, వీటిని నార్మల్గా ఇట్లా రఫ్ చేయాలన్నమాట. కొంచెం ఇట్లా ఇట్లా తీసుకుంటే సరిపోద్ది, పూర్తిగా తీయాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ తర్వాత వీటిని ఇట్లా మధ్యకు మంచిగా మూడు ముక్కలుగా చేసుకొని ఇలా ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలన్నమాట. పువ్వులాగా కట్ చేసుకోవాలి. ఇట్లా కట్ చేసేసుకొని అన్ని ముక్కలు ఈ విధంగానే లోపటి వరకు తెగేటట్టు కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకుని వీటిని పక్కకు పెట్టుకోవాలి ఒక ఒక ఐదు నిమిషాల పాటు. కొంచెం తడి ఉంటే ఆరిపోతుంది. ఇక ఈ కాకరకాయలు అయితే మొత్తం మంచిగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాండి నేనైతే. ఒకసారి క్లియర్గా చూపిస్తున్నా. ఇట్లా మధ్య దాకా మంచిగా చివరి వరకు కట్ చేయాలి, అట్లా పువ్వులాగా. అట్లయితేనే మనకి కాయ అనేది మంచిగా ఉడుకుతుంది అనమాట. ఆ తర్వాత కడాయి పెట్టుకొని ఇంకా ఈ కాకరకాయలు అయితే మంచిగా ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కినాక ఈ కాకరకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనకి కాకరకాయలు వేగితాయి కాబట్టి ఆయిల్ అనేది చేదు ఉంటుంది కాబట్టి మళ్ళీ వేరే దానికి యూజ్ అవ్వదు. అందుకనేసి చూసేసి పోసుకోండి. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే పోసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే ఈ కాకరకాయలకు సరిపడంతనే పోసుకున్నా. మళ్ళీ ఇదే ఆయిల్ తోటే నేను ఈ కాకరకాయ అనేది ఫ్రై అనేది చేసేస్తాను అనమాట. కర్రీ అనేది చూపిస్తాను మీకు ఎట్లా అనేది. ఆ తర్వాత ఈ కాకరకాయలు వేసినాం కదా, వేసినాక మంచిగా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. తిప్పుతూ మంచిగా మొత్తం కాలేలాగా మనం మంట తగ్గించి పెట్టుకొని ఈ కాకరకాయలు అనేది ఫ్రై చేసుకోవాలి. మంచిగా డీప్ ఫ్రై చేసుకున్నామంటే ఈ కాకరకాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఇంకా మధ్యాహ్నం అయితే పొద్దునైతే మా పిల్లలకి వచ్చేసి లంచ్ బాక్స్లకి ఎగ్ ఎగ్ కర్రీ అనేది పెట్టినమాట. పొద్దున్నే చేద్దాం అనుకున్న టైం లేదు. ఇక మా పిల్లలు కాకరకాయ తినరు, ఇట్లయితే తింటారు. ఇట్లా చేసి మనం మంచిగా రైస్లో వేడి వేడి రైస్లో కలిపి పెట్టినా లేకపోతే సాంబార్లో కలిపి పెట్టినా తింటారనమాట. అందుకని వాళ్ళ కోసం అని చేస్తున్నా. కాకపోతే ఇది చేయాలంటే కొంచెం టైం పడుతుంది. ఇక పొద్దున కుదరదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నా అనమాట. ఇట్లా ఎర్రగా గాలి చేసుకొని మంచిగా ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలన్నమాట కాకరకాయలు. ఇవి మనం సైడ్ డిష్గా ఇంకా సాంబార్లోనైతే సూపర్గా ఉంటాయి అనమాట తింటే. ఇంకా ఇట్లనే అన్ని కాకరకాయలు ఇదే విధంగా ఎర్రగా వచ్చేలాగా మంచిగా వేయించుకోవాలన్నమాట. ఇంకా మొత్తం మంచిగా నేనైతే మంట తగ్గించి పెట్టుకొని ఇక మొత్తం కలుపుతున్నా. మొత్తం మనకి తిప్పుతూ మొత్తం కలుపుకోవాలి విరగకుండా, ఎందుకంటే కాలుతుంటే కాకరకాయలు అనేవి కొంచెం విరుగుతాయి. అట్లా విరగకుండా స్లోగా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇక ఆ తర్వాతనైతే ఈ విధంగా అయితే ఇంకా కొన్ని కాకరకాయలు ఉన్నాయి. నాకైతే మూడు ట్రిప్పులు పడతాయి అన్నమాట. ఇట్లా ఈ విధంగా కాకరకాయలన్నీ ఫ్రై చేసేసుకొని ప్లేట్లు అయితే పెట్టేసుకున్నా. ఇంకా లాస్ట్ అనమాట, ఇంక ఈ లాస్ట్వి కూడా ఫ్రై అవుతున్నాయి. ఇంకా ఇప్పుడు మా పిల్లలు వెళ్ళిపోతారు కాబట్టి కొంచెం టైం ఉంటుందండి నాకు. అందుకనేసి నేను ఏదైనా వంట ఒకవేళ మంచిగా స్పెషల్గా చేయాలనుకుంటే ఇంకా మా పిల్లలు స్కూల్ వెళ్ళి స్కూల్కి వెళ్ళిపోయినాకనే చేస్తాను అనమాట. ఇట్లా తిప్పుతూ మంచిగా వేయించుకొని అన్నీ అయితే పక్కన పెట్టేసిన. ఇప్పుడైతే ఒక గుప్పడి పల్లీలు తీసుకున్నా. ఈ పల్లీలు కూడా పొట్టుతోటి ఎర్రగా వేయించేసుకోవాలి. వేయించేసి ఒక మిక్సీ జారుకి తీసుకోవాలన్నమాట. ఇక ఒక మిక్సీ జారుకు తీసేసుకొని దీంట్లో మనకి కాకరకాయలకు సరిపడంత కారం అయితే వేసేసుకున్నాండి, ఒక మూడు స్పూన్లు పెద్దవి. ఆ తర్వాత ఎల్లిపాయలు ఒక ఆరు ఐదారు రెబ్బలు అనమాట, కల్లుప్పు ఇవి వేసి మనం గ్రైండ్ అనేది చేసుకోవాలన్నమాట. వీటితోటే మనకి కాకరకాయ ఫ్రై అనేది టేస్ట్ వస్తుంది. ఇట్లా మంచిగా ఈ ముక్కలు అయితే పక్కన పెట్టిన ఇట్లా మొత్తం అయితే వీటిని గ్రైండ్ చేసేసినండి. పల్లీల కారం అయితే రెడీ అయిపోయింది. ఎల్లిపాయలు, కారం, అలాగే వేయించిన పల్లీలు అనమాట పొట్టుతోనే. ఇంకా ఆ తర్వాత మనం ముందుగానే మనం వేయించుకున్న కడాయి ఉంటుంది కదా, అదే ఆయిల్లోనే మనం వచ్చేసి జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒకవేళ మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం పోసుకోవచ్చు అనమాట. కాకరకాయలకు ఆల్రెడీ పట్టి ఉంటుంది కదా, అందుకనేసి నాకు ఇదే సరిపోతుంది. దీంట్లో కొంచెం ఆవాలు జీలకర్ర అయితే వేసేసుకొని ఇవి చిటపటలాడాలన్నమాట. ఇవి చిటపటలాడినాక మనం కాకరకాయలు అనేవి వేసేసుకోవాలి. ఇది బాగుంటుందండి. ఇది నేను ఒక ఫంక్షన్లో చూసిన, చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా వేసిరనమాట సాంబార్లో, సూపర్గా ఉంది. తింటా ఉంటే తినాలనిపించింది. ఇది ఎట్లా అడిగి చేసుకుంటున్నాను అనమాట. అప్పుడప్పుడు చేస్తా ఇది. ఇంకా దీంట్లో జీలకర్ర ఆవాలు అయితే వేసినా కదా, వేసినాక మంచిగా దీన్ని మొత్తం ఇక మొత్తం ఒకసారి కలుపుకొని కారము అలాగే దీంట్లో సాల్టు ఎల్లిపాయలు కలిసినాయి కదా, ఇది వేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసిందండి, స్కిప్ అయింది. ఇప్పుడు వేసిన పసుపు కొంచెం చిటికెడు. ఆ పసుపు కూడా వేసేసి మొత్తం కలుపుకోవాలి. మంట తగ్గించి పెట్టుకొని వేస్తుంటేనే గుమ్మ గుమ్మ వాసన వస్తుందన్నమాట. కారం వేసేటప్పుడు పల్లీల కారానికి అయితే అంత రుచి ఉంటుంది. ఉత్తిగా తిన్నా కూడా బాగుంటుంది. రైస్లో వేడి వేడి అన్నల్లా కొంచెం నెయ్యి వేసుకొని ఆయిల్ వేసుకొని మేమైతే తింటామండి చిన్నప్పుడైతే. పల్లీల కారం రోట్లో మంచిగా నూరుకొని గింత ఆయిల్ కానీ గింత నెయ్యి కానీ వేసుకొని గింత ఉప్పు వేసుకొని తిన్నామంటే ఆ రుచే వేరనమాట. ఏ కూర సాటి రాదు. ఇక ఇప్పుడైతే ఫైనల్గా వచ్చి కరివేపాకు అయితే వేసేస్తున్నా. ఈ పల్లీల పొడి వేసినాక ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు మంట తగ్గించి పెట్టి వేయించుకుంటే మనకి ఇంకా మనకి కాకరకాయ పల్లీ కారం అయితే రెడీ అనమాట. ఈ కారంలో అయితే మాకు అన్నీ కలుస్తాయి. ధనియాలు, అలాగే శనగపప్పు, కందిపప్పు, అలాగే ఇవి మిరియాలు, ఇవన్నీ కలుపుతాను అనమాట. అందుకే మంచిగా మసాలా కారం పల్లీలు వేసి ఈ ఫ్రై అయితే చేసేసిన. మీకు అట్లా లేకపోతే నార్మల్ కారం కూడా వేసుకోవచ్చండి. పల్లీలు వేస్తాం కాబట్టి టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. వేడి వేడి రైస్లో తింటే సూపర్గా ఉంటుంది. ఒక పీస్ వేసుకున్న అన్నం అంతా కలుస్తుందండి, అంత బాగుంటుంది. పప్పులో కానీ తినొచ్చు సైడ్ డిష్గా ఈ కాకరకాయ ఫ్రై.
అయితే ఈ కాకరకాయ ఫ్రై బాగా తింటారు, అందుకనేసి అయితే చేస్తున్నా. ఈ రోజైతే చూపిద్దామని చూపిస్తున్నా. రోజు టైం ఉండట్లేదండి, అందుకనేసి ఈ రోజైతే టైం దొరికిందని కాకరకాయ ఫ్రై అయితే మీకు చూపిస్తున్నా. మీరు మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయండి కాకరకాయ ఫ్రై ఎలా ఉందనేది. అలాగే ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి జరా. ఇంకా మరికొన్ని వీడియోస్ అయితే నేను పెడతాను.